క్రైస్తవుల పేరుతో జగన్ రాష్ట్రాన్ని దోచుకున్నారని ఆరోపించారు టీడీపీ సీనియర్ నాయకుడు dokka manikya varaprasad. వైసీపీ పాలనలో జరిగిన దోపిడీపై విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. అంబేద్కర్, జాషువా భవన నిర్మాణాలకు, సమాధుల అభివృద్ధికి జగన్ ఏం చేశారో సమాధానం చెప్పాలని డొక్కా డిమాండ్ చేశారు. ఈస్ట్ ఇండియా కంపెనీ లాంటి ఈట్ ఇండియా క్రైస్తవం తమకు అవసరం లేదన్నారు. సేవా దృక్పథం కలిగిన మదర్ థెరిస్సా లాంటి వారు రాష్ట్రానికి కావాలన్నారు. బంగ్లాదేశ్ హిందువులపై జరుగుతున్న దాడులను ఖండించిన ఆయన క్రైస్తవులకు అండగా నిలిచింది కేవలం చంద్రబాబు మాత్రమేనన్నారు.
మన ముస్లిమ్స్ హిందువులపై చేస్తున్న దాడులను ఖండిస్తా ఉన్నారు. హిందూ ప్రజానీకం చాలా ఇబ్బందుల్లో ఉంది బంగ్లాదేశ్లో. వాళ్ళపై దాడులు ఆపాలి, ఆ ప్రజలను రక్షించాల్సిన బాధ్యత ఆ రాష్ట్ర ఆ దేశ అధ్యక్షులు యునెస్ఎఫ్ ఉంది. ఆయన వెంటనే తగిన భద్రతా చర్యలు తీసుకుని హిందూ సమాజాన్ని రక్షణ కల్పించవలసింది కోరుతా ఉన్నాను. హిందువులపై బంగ్లాదేశ్లో జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. అదే సందర్భంగా క్రైస్తవ సోదరులు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. క్రైస్తవ సోదరులు, క్రైస్తవుల్లో రెండు రకాల క్రైస్తవులు ఉంటారు. ఒకళ్ళు సేవా దృక్పథంతో వచ్చి మదర్ తెరీసా లాగా కుంటి వాళ్ళ గుడ్డి వాళ్ళకు సేవ చేసి తరించే మానవ హృదయాలు ఉంటారు, మాతృమూర్తులు ఉంటారు. అది ఒక క్రైస్తవ్యం.